ఆదిత్య తన బెడ్ మీద ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి అలేఖ్య వచ్చి డోర్ని క్లోజ్ చేస్తుంది. అది చూసి ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అలేఖ్య లోపలికి వచ్చి డోర్ క్లోజ్ చేయడంతో అది చూసి ఆదిత్య ఒక్కసారిగా లేచి నిలబడి నువ్వు ఈ టైంలో ఎక్కడికి వచ్చావేంటి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న అలేఖ్య అయితే ఆదిత్య అని పిలుస్తుంది. అది వినగానే ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి నువ్వు నన్ను పేరు పెట్టి పిలుస్తున్నావేంటి అని చెప్పి తన రెండు భుజాల మీద రెండు చేతులు వేసి అడుగుతూ ఉంటాడు. దాంతో అలేఖ్య అయితే నాకు అన్నీ తెలుసు ఆదిత్య, నాకు అన్నీ గుర్తున్నాయి, నా పేరు దివ్య కాదు అలేఖ్య, నాకు అన్నీ గుర్తు వచ్చాయి ఆదిత్య అని చెప్పి అంటుంది. అది వినగానే ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయ్యి తనైతే సతమతమవుతూ ఉంటాడు. ఇప్పుడు ఏం చెయ్యాలో ఎలా ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాక తనైతే కంగారు పడుతూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న అలేఖ్య అయితే అవును ఆదిత్య, నాకు అన్నీ గుర్తున్నాయి, నాకు గతం గుర్తుకు వచ్చింది, నా పేరు దివ్య కాదు ఆది అలేఖ్య అని చెప్పి అంటుంది. అది వినగానే ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అలేఖ్య ఆ మాట చెప్పి ఆదిత్య ప్రేమ కోసం పరితపించుతూ ఉంటుంది. ఇక వెంటనే ఆదిత్యని కౌగలించుకొని ఆదిత్య ఎందుకు ఆదిత్య నాకు నువ్వు దూరం అయ్యావు అని చెప్పి తనైతే ఏడుస్తూ ఉంటుంది. అది చూడగానే ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అలేఖ్య అయితే ఆదిత్యని కౌగిలించుకొని వదలకుండా గట్టిగా పట్టుకుంటుంది. అది చూసి ఆదిత్య కంగారు పడుతూ ఉంటాడు. ఇంతలో ఆదిత్య గదిలోనికైతే ఆనంది వస్తూ ఉంటుంది. అలా ఆనంది అయితే ఆదిత్య గస్తో మాట్లాడాలని చెప్పి తనైతే ఆదిత్య దగ్గరకు వస్తూ ఉంటుంది. ఇక రూమ్లో ఆదిత్య ఆదిత్యని అలేఖ్య హగ్ చేసుకుంటూ ఉంటుంది. అది చూసి ఆదిత్య అయితే కంగారు పడుతూ ఉంటాడు. అసలు ఏం జరుగుతుంది ఈ సమయంలో, ఆనంది ఇక్కడికి వస్తే ఏం జరుగుతుంది అని చెప్పి అలే ఆదిత్య అయితే కంగారు పడుతూ ఉంటాడు. ఇక అలేఖ్య అలేఖ్యకి గతం గుర్తుకు వచ్చిందని తెలిసి ఆదిత్య ఏం చేయనున్నాడు? If you like this video please like, share and subscribe friends. Thanks for watching.